కరోనాతో మరణించిన వారికి తిరుపతి ముస్లిం కోవిడ్ నైన్టీన్ జేఏసీ అండగా నిలుస్తోంది. ముస్లిం COVID nineteen joint action committee తమ సొంత నిధులతో ఇప్పటి వరకు నూట యాభై ఒక్క కరోనా పాజిటివ్ మరణాలను దహన క్రియలు నిర్వహించారు. కోవిడ్ నైన్టీన్ జేఏసీ ఏర్పడి మూడు నెలలు కావస్తోందని Tirupati SVIMS hospital, Padmavathi quarantine, Srinivasan quarantine నందు కరోనాతో మరణించిన వారిని సొంత బంధువులు సైతం దగ్గరకు రాని పరిస్థితిలో కరోనాకు భయపడకుండా ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నామని ముస్లిం కోవిడ్ నైన్టీన్ జేఏసీ కమిటీ తెలిపింది.
అందరికీ నమస్కారం అండి. మేము ఇప్పుడు దాకా కోవిడ్ నైన్టీన్ జేఏసీ అని ఒక టీం ఏర్పడి మూడు నెలలు అవుతా ఉంది. ఇప్పుడు వరకు నూట యాభై పైగా మేము.
కరోనా పాజిటివ్తో చనిపోయిన వ్యక్తి శరీరంలో వైరస్ ఆరు గంటలు మాత్రమే జీవించగలదని, కానీ ప్రజల్లో మార్పు రాలేదన్నారు. తిరుపతి ముస్లిం కోవిడ్ నైన్టీన్ జేఏసీ సొంత నిధులతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తోందన్నారు. ప్రజలు ఎవరూ భయపడవద్దని, సామాజిక దూరాన్ని పాటిస్తూ శానిటేషన్, మాస్కులు ధరించాలన్నారు.
అందరికీ నమస్కారము. నేను ఈరోజు కోవిడ్ నైన్టీన్ జేఏసీ తరపు నుంచి మాట్లాడుతున్నాను. దాని తరపు నుంచి ఎందుకు మాట్లాడుతున్నానంటే, కోవిడ్ నైన్టీన్ జేఏసీ అన్న ఈ కాన్సెప్ట్లో నాలుగు భాగాలు ఉన్నాయి. ఇందులో మొదటి భాగం వచ్చి హాస్పిటల్ దగ్గరుండి మంచి చెడ్డలు చూసేవాళ్ళు. రెండవది వచ్చి దాని గురించి సంబంధించిన బట్టలు కానీ, అదే ఆ కిట్కి సంబంధించిన పీపీ కిట్లు కానీ వాటిని కోసము ప్రత్యేకంగా సిద్ధం చేసే వాళ్ళ గురించి. మూడవది వచ్చి మా మత గురువులు వాళ్ళు ఏ విధంగా అయితే మాకు పరిష్కరించి ఈ విధంగా చేయాలి అన్న మాటలతో మాకు చెప్పిన తర్వాత అదేవిధంగా మేము ముందుకు సాగుతూ ఆ పనులు చేసేవాళ్ళం. నాలుగో జమాత్, అదే మేము ఈ నలుగురం వచ్చి మేము నాలుగో జమాత్. మా నాలుగో జమాత్ పని ఏమంటే, ఆఖరిగా అంబులెన్స్ వచ్చిన తర్వాత అంబులెన్స్లో నుంచి ఆ వ్యక్తిని తీసుకొని ఎవరైతే చనిపోయినారో ఆ వ్యక్తిని పీపీ కిట్ ద్వారా ధరించి, పీపీ కిట్ ధరించిన తర్వాత ఏ విధంగా అయితే హాస్పిటల్ నుంచి ప్యాకింగ్తో పాటు వస్తుందో ఆ ప్యాకింగ్ని కూడా మేము తీయకుండా డాక్టర్స్ ఏ విధంగా అయితే మాకు సూచనలు ఇచ్చారో ఆ సూచనల ప్రకారం దాన్ని తీసుకెళ్లి దహన సంస్కారాలకు ఏ విధంగా అయితే ముస్లిం సాంప్రదాయం ఉందో ఆ విధంగా, అదేవిధంగా తెలుగు వాళ్ళ సాంప్రదాయం ఏ విధంగా ఉందో ఆ విధంగా, క్రైస్తవుల సాంప్రదాయం ఏ విధంగా ఉందో ఆ విధంగా అందరికీ కుల మతాలకు భేదం లేకుండా అందరికీ ప్రత్యేకంగా నిలబడి మేము ధైర్యంతో ఈ పనిని చేస్తున్నాం. మేమే చేస్తున్నామని కాదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. మనమందరం మానవులం, మనమందరం మానవులం. కోవిడ్ నైన్టీన్ అన్న పేరు మొదట్లో విన్నప్పుడు చాలా భయపడ్డారు. ఎందుకు భయపడ్డారంటే మనిషిని తాకినా చచ్చిపోతారు, మనిషి ఎక్కడ చేపెట్టినా చచ్చిపోతారు, తుమ్మితే చచ్చిపోతారు, దగ్గితే చచ్చిపోతారు. ఇట్లాంటి వాటిలో మేము కూడా ప్రత్యేకంగా చూసింది ఏమంటే, ఏ విధంగా అయితే జేసీబీ అతను ఒకసారి గుంతలోడాడు, గుంతలోడిన తర్వాత మేము ఆ పీపీ కిట్లు ధరించాం. ధరించిన తర్వాత జేసీబీ అతనే వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతనికి అవగాహన లేదు. అవగాహన లేనందున, కానీ అవగాహన తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కటి మనం తెలుసుకుంటున్నాం. ఒక కూరగాయలు కొనాలన్నా మంచి వస్తువుని తీసుకుంటాం, చెడ్డదాన్ని పారేస్తాం. ప్రతి ఒక్కదానికి మనం పిల్లలకి మనం నేర్పిస్తున్నాం, మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాం. ఇదే విధంగా కోవిడ్ నైన్టీన్ జేఏసీ నుంచి చెప్పడం ఏమనగా, ప్రత్యేకంగా కోవిడ్ నైన్టీన్ అనేది ఇది ధైర్యంగా పోరాడితే ఎటువంటి జబ్బు కాదు.
ధైర్యంగా పోరాడితే ఇది అసలు జబ్బే కాదు. ఏ విధంగా అయితే ప్రభుత్వాలు ప్రభుత్వ పరంగా సూచనల మేరకు ఏ విధంగా అయితే వాడమని చెప్పారో, ఏ విధంగా అయితే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలో, అదేవిధంగా జన సమూహంలో మాస్క్ ఏ విధంగా అయితే ధరించాలో, అదేవిధంగా బయట వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేటప్పుడు శానిటైజర్ను, అదేవిధంగా ముఖం చేతులు కాళ్ళు కడుక్కొని ఏ విధంగా ఈ సూచనలు పాటిస్తే మనము మన భార్య పిల్లలతో మన కుటుంబంతో హ్యాపీగా ఉండొచ్చు. ఉర్దూలో హిందీలో ఒక డైలాగ్ ఉంది, ఏమని? జో డరగయా సమజా ఓ మరగయా. అదేవిధంగా మనం ఎప్పుడైతే భయపడతామో అప్పుడే మనిషి సగం చచ్చిపోయినట్టు లెక్క. దానివల్ల మనం భయపడకూడదు. భయపడ్డామంటే మన తండ్రి మన ముందర రాడు, తన కొడుకు తన ముందర రాదు, తన భార్య పిల్లలు తన ముందర రాలేకపోతున్నారు. అటువంటి సంఘటనలు మేము దాదాపున నూట యాభై దాకా మేము చేసాం. మా చేతులతో దాన సంస్కారాలు చేశాం. అలాగైతే మేము కూడా జబ్బును బారిపడి ఉండాలి. ఈరోజు మా భార్య పిల్లలు మమ్మల్ని వదిలేసి ఉండాలి, మా ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని తరిమేసి ఉండాలి. అటువంటివేం భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. మేమందరం చూడం ఎంత ఏ విధంగా ఆరోగ్యంగా ఉన్నామో మీరందరూ కూడా అదే విధంగా ధైర్యంగా ఉన్నారంటే హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్న ఆరోగ్యంగా ఉంటారని అల్లాని మరియు అదేవిధంగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
రాయలసీమలో ఎక్కడైనా కరోనా మరణాలు సంభవిస్తే తిరుపతి ముస్లిం కోవిడ్ నైన్టీన్ జేఏసీకి తెలియజేయాలని నిర్వాహకులు తెలిపారు. తిరుపతి ముస్లిం జేఏసీ లాంటివి సేవా దృక్పథంతో సేవా మార్గంగా నూతన కార్యక్రమాలు చేస్తూ కరోనాతో చనిపోయిన వారిని సొంత అంబులెన్స్ ద్వారా బంధువులకు అప్పగిస్తూ తిరుపతి పరిసర ప్రాంతాల్లో బాధిత కుటుంబాలకు మేమున్నామంటూ సేవే మార్గంగా నిలిచిన తిరుపతి ముస్లిం జేఏసీ ఎందరికో ఆదర్శంగా నిలిచిందన్నారు.
ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి ఈ కరోనా మహమ్మారి చాలా ఉధృతంగా ఎక్కువ మందిని పొట్టన పెట్టుకుంటోంది. ఈ కరోనా మహమ్మారి కేవలం మనుషుల్నే కాదు, మానవ బంధాలని సంబంధాలని కూడా ఈరోజు చిదిమేసేటువంటి పరిస్థితి. ఆఖరి మజిలీ అయినటువంటి దహన సంస్కారాలు, అంతిమ సంస్కారాలకు కూడా నోచుకోలేనటువంటి దుస్థితిలో ఈ కరోనా మహమ్మారి ప్రజల్ని అంతగా ఇబ్బంది పెట్టేటువంటి తరుణంలో తిరుపతి ముస్లిం జేఏసీ కోవిడ్ నైన్టీన్ జేఏసీ అన్నటువంటి ఒక పేరుతో యువకులు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అంతిమ సంస్కారానికి నోచుకోనటువంటి కరోనా బారిన పడి మరణించినటువంటి వాళ్ళ అంతిమ సంస్కారంలో పాల్గొని వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని తారతమ్యాలు, బంధాలు, కులాలు, మతాలకు అతీతంగా గతంలోనే నిన్న పాస్టర్ గారు, మొన్న హిందూ సోదరుడు, ఇలా మతాలకు అతీతంగా కరోనా బారి బారిన పడి మరణించినటువంటి వాళ్ళ అంతిమ సంస్కారం చాలా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నాం. గర్వంగా చెప్పగలం, మానవ సంబంధాలు ఎప్పటికీ నిలబడవు. ఈ కరోనా మహమ్మారి మన వల్ల ఏమీ చేయలేదు. కాబట్టి అంతిమ సంస్కారాలని ఏదైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి ఒక ప్రిస్క్రిప్షన్ని ఫాలో అవుతూ మనం సోషల్ డిస్టెన్స్ ద్వారా అంతిమ సంస్కారం నిర్వహించవచ్చు. దాదాపుగా ఇప్పటికీ నూట యాభై ఒక్కటికి పైగా ఆ అంతిమ సంస్కారాలని నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం రేణిగుంటలో ఉన్నాం. రేణిగుంటలో కూడా కోవిడ్ మరణం చెందితే మాకు సంబంధించినటువంటి జమాత్ ఇస్లాం జమాతీయులతో పాటు తిరుపతి కోవిడ్ ముస్లిం నైన్టీన్ జేఏసీ ఉల్మాలు మరియు ఇమాంలు, యువకులు అందరూ కూడా దగ్గరుండి ఈ అంతిమ సంస్కారాలని నిర్వహిస్తున్నారు. మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మాకు కూడా పిల్లలు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కానీ ఈ కరోనా మహమ్మారిలో మానవ సంబంధాలు మట్టి కలిసిపోకూడదు అన్నటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నాం. ఎవరు కూడా ఈ కరోనా ద్వారా మరణిస్తే వదిలిపెట్టి వెళ్ళొద్దండి, వాళ్ళని అనాథలుగా పెట్టద్దండి, వాళ్ళ ఆత్మని క్షోభకి గురి చేయొద్దండి అని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. రాయలసీమ ప్రాంతంలో మొత్తం ఇతర ప్రాంతాల నుంచి కూడా తిరుపతికి మేజర్గా మన రుయా ఆసుపత్రి, పద్మావతి కోవిడ్ హాస్పిటల్, స్విమ్స్కి, ప్రైవేట్ హాస్పిటల్స్కి వీటిలన్నిటికీ కూడా వస్తూ ఉంటారు. తద్వారా అక్కడ మరణించిన అక్కడికక్కడే వాళ్ళని అనాథ శవాల్లాగా వదిలేసి పెట్టి వెళ్ళిపోతుంటారు. కానీ మేము చెప్తున్నాం, మేము అండగా ఉంటాం. ముస్లిం తిరుపతి కోవిడ్ నైన్టీన్ జేఏసీ అండగా ఉంటాం. ఎవరు మరణించినా కూడా మేము వచ్చి అంతిమ సంస్కారాలు చాలా గర్వంగా ఉచితంగా నిర్వహిస్తామని చెప్పి మేము ముఖంగా తెలియజేసుకుంటూ, కరోనా దారిన పడినటువంటి వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడద్దండి, బాధపడద్దండి. ఎక్కడికి పిలిచినా, ఏ ప్రాంతానికి పిలిచినా వచ్చి మేము చేస్తాం. తిరుపతి ముస్లిం కోవిడ్ నైన్టీన్ జేఏసీ అనగానే మేము గుర్తుకొస్తాం, ఇబ్బంది లేదు, మేము వచ్చి చేస్తాం. Thank you.